మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే గురుగారు.
నమస్కారం మా భార్గవి.
గురుగారు, మీరు ప్రీవియస్ ఎపిసోడ్లో మీరు చెప్పిందే నిజంగా రీసెంట్గా మనం థాయిలాండ్లో చూసాం.
హ్మ్. హ్మ్.
నిజంగానే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఒకటేసారి కాకుండా ఒక్కొక్కటి ఒకటి చూస్తున్నాము.
హ్మ్. అవును.
సో మొన్న థాయిలాండ్లో భూకంపం, హైదరాబాద్లోని మళ్ళీ మౌంటైన్స్, అక్కడ ఫారెస్ట్ మొత్తం అడవి అడవే మొత్తం కాలిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంకా ఫ్యూచర్లో నిజంగా ఇలాంటి ప్రమాదాలు చూస్తూనే ఉంటామా?
హ్మ్.
నిజంగానే మనం అంతానికి దగ్గర అవుతున్నామంటారా?
తప్పకుండా అమ్మా, అంతానికి దగ్గరగానే అవుతున్నాం మనం. ముందుగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంలో ఒక్కటి కూడా ఎంతవరకు పొల్లుపోలేదు.
అవును.
అందువలన ఇంతకుముందు ఏం చెప్పారు ఆయన? ముఖానికి రంగులు వేసుకున్న వాళ్ళు పరిపాలిస్తారన్నారు. రామారావు గారు, ఎన్టీ రామారావు గారు, జయలలిత, కరుణానిధి, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా పరిపాలిస్తున్నారు కదా.
అవును.
తర్వాత బ్రాహ్మణులకు అగ్రహారాలు ఉంటాయి, అవన్నీ పోతాయి అన్నారు. ఒకప్పుడు ఒక్కొక్కళ్ళకి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి వేల ఎకరాలు ఉండేవి బ్రాహ్మణులకి, అవన్నీ పోయినాయి. హిందూ ముస్లింలు కొట్టుకుంటారన్నారు, ఫైటింగ్స్ అంటే మత కల్లోలాలు అవన్నీ జరుగుతున్నాయి, అన్ని మతాలకి జరిగిపోతున్నాయి.
అవును. అవును.
అలాగే అవన్నీ ఇలా ఆకాశంలో నుంచి పిట్టలు పడతాయన్నారు. అంటే కోడెడ్ లాంగ్వేజ్లో చెప్తారు.
ఓకే.
మిసైల్స్కి ఏరోప్లేన్స్ అవన్నీ కూడా మిస్ హ్యాపెనింగ్స్ అయ్యి క్రాష్ అయ్యి కింద పడిపోతున్నాయి.
కింద క్రాష్ అయిపోతున్నాయి.
సో ఇలా ప్రతిదీ వన్ బై వన్.
అవును.
ఆడవాళ్ళు విడో పరిపాలిస్తుందన్నారు. ఇందిరాగాంధీ నిరాఘాటంగా భారతదేశాన్ని పాలించింది.
అవును.
గాంధీ అనే పేరుతో వైశ్యుడు పరిపాలిస్తారు, స్వాతంత్రాన్ని తీసుకొస్తారన్నారు. గాంధీ మహాత్ముడు తీసుకొచ్చాడు, ఫాదర్ ఆఫ్ the నేషన్.
తీసుకొచ్చారు. అవును.
ఈ రకంగా అన్నీ జరుగుతున్నాయి స్టెప్ బై స్టెప్, ఏది కూడా జరగకుండా ఉండదు. ఇక మనం ముఖ్యంగా 2025లో మనకి షష్టగ్రహ కూటమి వచ్చింది. ఆ షష్టగ్రహ కూటమిలో బుధ, శుక్ర, రాహు, రవి, శని గ్రహాలు మీనరాశిలో, కన్యారాశిలో కేతుగ్రహాలు ఒకే యాక్సెస్లోకి వచ్చినాయి. అవేమో 5 గ్రహాలు మీనరాశిలో, కేతువేమో కన్యారాశిలో ఉండి ఒకే యాక్సెస్లోకి, ఒకే కక్షలోకి వచ్చినాయి కాబట్టి షష్టగ్రహ కూటమి అన్నారు. ఈ షష్టగ్రహ కూటమి తర్వాత మనకి కొన్ని ప్రమాదాలు జరుగుతాయి అన్నారు. ఏమిటా ప్రమాదాలు అంటే భూకంపాలు. ఎక్కడ ఇమీడియట్ ఇంకా షష్టగ్రహ కూటమికి 29 మార్చి 2025 సంవత్సరం దగ్గరకు రాగానే ఒక 2 రోజుల ముందే థాయిలాండ్లో మయన్మార్ ప్రాంతంలో భూకంపాలు జరిగినాయి, వచ్చినాయి.
భూకంపం వచ్చేసింది. అవును.
ఒక రోజు ముందు మౌంట్ ఆబూలో బ్రహ్మకుమారీస్ హెడ్ క్వార్టర్స్ ఉంటుంది కదా, అలా గిరిశిఖరం అని చెప్పి మన దత్తాత్రేయ స్వామి పైన ఆ మౌంట్ ఆబూ పైన వెలుస్తారు.
అవును.
ఆ మౌంట్ ఆబూలో ఉన్న అడవులన్నీ కాలిపోయినాయి చాలా వరకు.
అవును.
అలాగే హైదరాబాద్లో నేను క్లియర్గా చెప్పాను, హైదరాబాద్లో ట్రెమర్స్ వస్తాయి, భూకంపాలు స్వల్పం అని. సో అవంతా దేన్ని బేస్ చేసుకుని మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పింది మనం డీకోడ్ చేసి చెప్పింది కాబట్టి అలా జరిగినాయి.
చెప్పింది. అవును.
అలాగే మనకి నాస్ట్రడామస్ అనేటటువంటి ఫ్రాన్స్కి చెందినటువంటి ఆస్ట్రాలజర్ కూడా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పిన కాలజ్ఞానాన్ని బట్టే ఆయన కొన్ని పాస్టులేట్స్ ఇచ్చారు. ఆయన కూడా ఇవన్నీ కూడా ధృవీకరించారు.
హ్మ్.
అలాగే కరోనా మహమ్మారి వస్తుంది అని ఇద్దరూ చెప్పారు.
హ్మ్.
బ్రహ్మంగారు చెప్పింది ఆయన డీకోడ్ చేసి చెప్పాడు. 2020లో వచ్చింది. అలాగే ఆయన ఏం చెప్పారంటే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అష్టగ్రహ కూటమి 1962లో ఫిబ్రవరి 4న మనకు ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో వస్తుంది అష్టగ్రహ కూటమి అన్నారు.
హ్మ్.
జన వినాశనం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ యొక్క ఇంతకుముందు అష్టగ్రహ కూటమి ఎప్పుడు వచ్చిందంటే మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్రం జరుగుతున్నప్పుడు వస్తుందన్నారు. అప్పుడు మహావినాశనం జరిగింది.
హ్మ్.
ఇక 1962లో మనం పుట్టలేదు కాబట్టి మనందరం అక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే గుడిలో గంటలు మోగుతాయి, కందిమల్లాయపల్లిలో బ్రహ్మంగారి గుడిలో గంటలు మోగుతాయి అని చెప్పారు.
హ్మ్.
అలాగే మోగినాయి.
ఓకే.
అక్కడున్న పంతులు గారులు తర్వాత జనము భయపడి బయటకు వచ్చేసారు. ఈ న్యూస్ పేపర్లో వచ్చింది.
హ్మ్.
అలాగే మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం రాసుకునేటప్పుడు అచ్యుతాంబ అని చెప్పేసి ఆవిడ దగ్గర ఆవులు కాయడానికి చేరారు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
హ్మ్.
ఆయన ఒక గిరిగీసేసి ఆవులను మేపుకోవడానికి గీతకేస్తే అది దాటేవి కాదు ఆవులు.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో ఆయన కాలజ్ఞానాన్ని రాశారు.
ఓకే.
రాసిన తర్వాత ఇవన్నీ కూడా తాళపత్ర గ్రంథాలను భూస్థాపితం చేశారు.
హ్మ్.
అక్కడ ఒక చెట్టు వేశారు, మామూలుగా మొలుస్తుంది చింత చెట్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయన ఏం చెప్పారంటే ఈ కాలజ్ఞానం ఈ యొక్క అష్టగ్రహ కూటమి జరిగిన తర్వాత గుడిలో గంటలు బ్రహ్మంగారి మఠంలో జరిగిన తర్వాత చింత చెట్టుకి, అంటే ఇక్కడ పాతినటువంటి చింత చెట్లకి సిరిమల్లె పువ్వులు పూస్తాయన్నారు.
హ్మ్. చింత చెట్టు.
అలాగే మల్లె పువ్వులు పూసినాయి.
హ్మ్. హ్మ్.
పూసిన తర్వాత ఆ చెట్టు 5 రోజులకు చచ్చిపోద్ది అన్నారు. చచ్చిపోయింది. జనం అంతా పబ్లిష్ చేశారు, న్యూస్ పేపర్స్లో వాటిలో వచ్చినాయి.
చచ్చిపోయింది. ఓకే. హ్మ్.
సో ఈ విధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏది చెప్పినా సరే అవన్నీ జరిగినాయి.
జరుగుతుంది.
ఇక అక్కడి నుంచి ఏం చెప్పారంటే ఆయన అక్కడి నుంచి కలియుగాంతం అయ్యింది, యుగ ధర్మం మారింది.
హ్మ్.
ఇప్పుడు ఈ చెప్పడం రాక వీళ్ళంతా కలియుగాంతం కలియుగాంతం అంటే మనకు ఒక పిక్చర్ సినిమాల్లో ఎలా చూపిస్తారు, పిక్చరైజేషను, ఓ సముద్రాలు పొంగినట్టు, పర్వతాలన్నీ పడిపోయినట్టు, నక్షత్రాలు నక్షత్రాలు పోయినట్టు ఇట్లా చూపిస్తారు.
వచ్చి ఆ! పడిపోయినట్టు.
అలా అది కాదు, యుగధర్మం మారుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మా గురువుగారు అయినటువంటి ఎక్కిరాల వేదవ్యాస గారు IAS PhD, ఆయన కూడా అదే చెప్తారు. కలియుగాంతం 1999 అని బుక్ రాస్తే నేను అప్పుడు స్టూడెంట్ని, గురుగారు ఏంటండి ఇలాగ కలియుగాంతం అంటే ఇలా అయిపోద్దా అంటే, నోనో అవ్వదట్లాగా, యుగధర్మం మారుతుంది, జనాభా క్రమేపీ తగ్గుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఏం చెప్పారు, ఈ యొక్క మీన రాశిలోకి శని ఉన్నాడు. ఇప్పుడు 29 మార్చి 2025 సంవత్సరంలో ఎంటర్ అయ్యాడు.
హ్మ్.
ఎంటర్ అయ్యేసరికి మనకి ఈ షష్టగ్రహ కూటమి కూడా కలిసింది లక్కీగా. అప్పుడు ఏమైంది, మనకి వినాశనం జరుగుతుంది, భూకంపాలు ఇవన్నీ వస్తాయన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ 2.5 సంవత్సరాలు ఇందులో ఉండి మేషరాశిలోకి వస్తాడు. మేషరాశిలోకి ఎప్పుడు వచ్చినా శని బాగుండదు. అండ్ ఇప్పుడు కలియుగ అంతానికి దగ్గర పడుతున్నాం, బ్రహ్మంగారు చెప్పినటువంటి టైంకు దగ్గరకు వస్తున్నాం. ఆ తర్వాత నెక్స్ట్ ఇంకో 2.5 అంటే ఇప్పుడు 2025 ఇంకొక 2.5 కలిపితే 2027.5. ఆ తర్వాత వృషభ రాశిలోకి శని వస్తాడు. వృషభ రాశిలోకి శని రాగానే రోగాలు ప్రబలిపోతాయి అన్నారు. కరోనా లాంటి వైరస్లు మ్యూటేషన్ చెంది వచ్చేస్తాయి. ఇప్పుడు ఇంకా కరోనా పోలేదు, మనం వ్యాక్సిన్స్ వేసుకున్నాం, కోవాక్సిన్ అని కోషీల్డ్ అని వేసుకున్నాం, సప్రెస్ చేసి పెట్టాం అంతే.
ఓకే. అవును.
సో ఈ వైరస్ కూడా ఏం చేస్తుందంటే మ్యూటేషన్ చెందుతూ ఉంటే మనకున్న యాంటీబయాటిక్స్ కొన్నే ఉన్నాయి, మందే లేదని చేతులు ఎత్తేసాం మనం కరోనాకి.
అవును.
సో అలాంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తాయని చెప్పారు. ఆ తర్వాత ఈ యొక్క శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు యమదూతలు నాట్యమాడతాయి, కరాలు నృత్యం చేస్తారు భూమి మీదకి వచ్చి అన్నారు. అంటే అర్థం ఏంటంటే కుట్టలు కుట్టల కింద పుట్టలు పుట్టల కింద చనిపోతారు మనుషులు.
ఓకే.
కాబట్టి ఆ యమదూతలు వచ్చి అలా చేస్తారు. నెక్స్ట్ ఆ తర్వాత గురుడు ఈ యొక్క శని అంటే 2030కి వచ్చేసింది మనం. 2030లో యుగధర్మం మారిపోతుంది అన్నారు. ఆనందనామ సంవత్సరం వచ్చేస్తుంది మనకి. నంది ఆనందనామ సంవత్సరం మధ్యలో ఈ కలియుగాంతం అవుతుంది అన్నారు. అంటే యుగధర్మం మారింది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇంకా సత్యయుగంలో వచ్చేసాం. ఫస్ట్ యుగం ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. కలియుగం సత్యయుగం కస్ప్ పీరియడ్ అంటాం, 1000 సంవత్సరాలు, 600 సంవత్సరాలు ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. ఇంకొక 400 సంవత్సరాలు సెకండ్ ఫేజ్లో ఉన్నాం.
ఓకే.
ఇవే వ్యాస మహాముని 4,00,032 సంవత్సరాలు అని చెప్పి కలియుగాంత ప్రమాణం అని చెప్పారు. ఆ క్యాలిక్యులేషన్స్ ఈ క్యాలిక్యులేషన్స్ డీకోడ్ చేస్తే సేమ్ కొరిలేట్ అవుతాయి. అది తెలియక అదేదో ఫిగర్ 4,00,032 సంవత్సరాలు అంటారు. ఈయన బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈయన క్యాలిక్యులేషన్స్ ఈయనకున్నాయి. సో దీనికి ఈకే మాస్టర్ గారి శిష్యులు చక్కగా ఈ ఎకరాల వేదవ్యాస గారి శిష్యులు వీళ్ళంతా కూడా ఎప్పుడో అప్పటి నుంచి ఎక్స్ప్లెయిన్ చేసేవారు, ఇంకా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళు. అయితే మనకు జరగబోయేది ఏంటంటే కంపల్సరీ కలియుగాంతానికి మనం దగ్గరకు వచ్చేసాం. అండ్ సంవత్సరం సంవత్సరానికి ఇలాంటి భూకంపాలు, అగ్ని ప్రమాదాలు ఇవన్నీ వచ్చేస్తాయి.
లేదు.
అండ్ ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తారన్నారు. అప్పట్లో ఆడవాళ్ళు వెళ్ళి బయటకు ఇంటికి బయట నుంచి బయటకు రావడమే కష్టం అనిపించేది. స్కూల్స్, కాలేజెస్ ఇప్పుడు అందరూ ఈక్వల్గా జాబులు చేస్తారన్నారు, ఆయన చెప్పినట్టే వచ్చింది.
జాబులు చేస్తున్నారు. అవును.
అంతేకాకుండా ఇల్లీగల్ యాక్టివిటీస్ పెట్టుకుంటారు అని అన్నారు. అది ఊహకు కూడా అందదు ఆ కాలంలో చెప్పారు. ఏంటి నేను ఇలా చెప్పాడు అని చెప్పేసి, ఎందుకంటే డీప్ థింకర్స్ ఎవరు చెప్పినా యాక్సెప్ట్ చేయదు సొసైటీ. సోక్రటెస్ ఇలాంటి వాళ్ళందరినీ ఉరి తీసేసింది.
అవును.
కాబట్టి అప్పటికి అర్థం కాదు, ఇప్పుడు మనకు అర్థమవుతుంది, మన కళ్ళతో చూస్తున్నాం మనం.
అవును. చూస్తున్నాం కాబట్టి.
సో ఈ రకంగా మార్పులు అనేటటువంటి ఉన్నాయి. అండ్ ఇప్పుడు 2025లో ఇంకా ఇలాంటి భూకంపాలు ఉన్నాయి. అంటే హ్యూమన్ బీయింగ్ ఎలాగన్నా ఆలోచన ఎలా ఉంటుందంటే సచిన్ టెండూల్కర్ ఒకసారి బ్యాట్ పట్టుకుంటే 100 కొట్టేయాలనుకుంటాం. ఒకసారి కొట్టాడు అనుకో, డైలీ ఇంక 100 ఎక్స్పెక్ట్ చేస్తాం.
100.
100 ఎలా వస్తుంది?
అవును.
ఒక్కోసారి ఎక్కువ అవ్వచ్చు, ఒక్కోసారి తక్కువ అవ్వచ్చు.
తక్కువ అవ్వచ్చు.
అందువల్ల థాయిలాండ్లో భూకంపాలు జరిగినాయి అని చెప్పి బ్రహ్మంగారు రాశారు కాబట్టి ప్రతిరోజు ఒక విచిత్రం జరగాలని హ్యూమన్ బీయింగ్ ఎక్స్పెక్ట్ చేస్తాడు. అలా జరగదు.
జరగదు.
అంటే మధ్య మధ్యలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి 2025లో అనేకమైనటువంటి అగ్ని ప్రమాదాలు, ఇతర దేశాలతో యుద్ధాలు. అండ్ నెక్స్ట్ ఇంకేం చెప్పారంటే థర్డ్ వరల్డ్ వార్ కూడా మనకు దగ్గరలో ఉంది. అండ్ థర్డ్ వరల్డ్ వార్లో ఇది సైబర్ వార్ అనమాట.
ఓకే.
సో ఇందులో ఏం జరుగుతాయంటే శాటిలైట్స్ని హైక్ చేస్తారు, పైన శాటిలైట్స్ని బ్లాస్ట్ చేస్తారు. బ్యాంకింగ్ సిస్టమ్ అంతా కూడా, వ్యవస్థ అంతా కూడా దిగ్బంధనం అవుతుంది. మనం బ్యాంకుల్లో డబ్బులు దాచుకున్నాం డబ్బులు దాచుకున్నాం అనుకుంటాం కదా, ఇవన్నీ కొలాప్స్ అయిపోతాయి, వైరస్ పట్టించేస్తారు, హ్యాక్ చేసేస్తారు, పేలిపోతాయి అసలు.
ఓకే.
ఇట్లాంటి ఎలక్ట్రానిక్ వ్యవస్థ మీద, సాఫ్ట్వేర్ వ్యవస్థ మీద ఇవన్నీ సైబర్ ఈ వార్స్ జరుగుతాయి. కాబట్టి కంపల్సరీ అప్పుడు ఇండియానే లీడ్ తీసుకుంటుందంట. చైనా, పాకిస్తాన్, ఇండియా మూడు కలుస్తాయంట. China, Russia, India and ఇండియానే lead చేసుకుంటుంది.
India.
వరల్డ్ వార్కి దగ్గరలో ఉన్నాం మనం. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరి మెహర్బానీ కోసం మనం చెప్పడం లేదు, ఎవరితో మనకు పని లేదు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్తున్నటువంటి కాలజ్ఞానం ఇదే. దీని ప్రకారం 1 by 1, 1 by 1, step by step జరుగుద్ది. కలియుగాంతానికి దగ్గరలో ఉన్నాం. దీని అంతటికీ కూడా మరి చక్కగా కల్కి కూడా మనకి గుర్రం మీద అవతరించి కత్తి పట్టుకొని వస్తాడన్నారు కదా. మనం ఏమనుకుంటామంటే గుర్రం మీద ఇలా వస్తాడేమో సినిమాల్లో చూసినట్టు అని అనుకుంటాం.
అవును.
కాదు, అలా రాడు.
కాదు.
రామచంద్ర ప్రభువు ఆయన వచ్చాడు, భూమి మీద వెలిసారు, నివసించారు, అంతర్ధానం అయ్యారు. అలాగే కృష్ణుడు వచ్చాడు, కృష్ణుడు వెళ్ళారు. ఎవరు చూడలేదు, వీళ్ళు ఎవరో చెప్పేవాళ్ళు.
అవును.
కానీ రామతత్వాన్ని పట్టుకోవాలి, కృష్ణతత్వాన్ని పట్టుకోవాలి. అదే రాముడు కృష్ణుడిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. అదే కృష్ణుడు శ్రీనివాసుడిగా ఇప్పుడు మనం ప్రజెంట్ లివింగ్లో శ్రీనివాసుడిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. మనకేమైనా వెంకటేశ్వర స్వామి కనబడుతున్నాడా? కనబడట్లేదు కదా. సో ఉన్నాడు కదా, మరి స్వామి ఉన్నాడు.
ఉన్నారు. అవును.
అలాగే ఆకాశరాజు కథలు, పద్మావతి అమ్మవారు, బీబీ నాంచారి ఇవన్నీ సత్యాలే, కానీ మనకు కనబడవు. అలాగే కల్కిగా ఇదే శ్రీనివాసుడు కల్కిగా అవతరిస్తాడు తప్ప అదే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు వీరభోగ వసంతరాయలుగా వస్తానన్నారు కదా, అదే శ్రీనివాసుడే వీరభోగ వసంతరాయలుగా ట్రాన్స్ఫార్మ్ అవుతారు తప్ప ప్రత్యేకించి ఎక్కడో పుట్టడాలు, ఎక్కడో గుర్రాల మీద రాడాలు.
గుర్రం మీద వాటి మీద రాడు. రాడాలు ఉండవు.
ఇప్పుడు చెప్తున్న ప్రవచనకారులు వాళ్ళకి అర్థం కాక డీకోడ్ సరిగ్గా చేయక ఇలా చెప్తున్నారు. మనం కూడా సినిమాల టైప్లో వస్తాడేమో, గుర్రం మీద పుడతాడేమో అని చాలామంది 19 సంవత్సరాలు అయిందని అబుదాబికి సంబంధించినటువంటి డాక్టర్ మన శోభారాజు గారి దగ్గర ఆశ్రమంలో అన్నమయపురంలో చెప్పారు. ఆ శోభారాజు గారు కూడా కల్కి మీద పాట రాసి కల్కి ఉద్యమాన్ని స్టార్ట్ చేశారు.
ఓకే.
కాబట్టి జాతికి అంకితం చేశారు. ఈ యొక్క మిశ్రా గారని చెప్పేసి, మనోహర్ గారు అని చెప్పి వాళ్ళంతా, కాశీనాథ్ మిశ్రా పెద్ద పేరు, ఆయన మనోహర్ మిశ్రా వీళ్ళంతా కూడా కల్కి భగవానుడు ఆవిర్భావం కలియుగాంతం గురించి శోభా మన అన్నమయ్య కీర్తనలు పాడుతున్నటువంటి అన్నమయ్య మానస పుత్రిక శోభారాజు గారు సమక్షంలో వీళ్ళంతా కూడా ఇదంతా జరిగిందమ్మా. కాబట్టి మనం దగ్గరగానే ఉన్నాం. వాళ్ళంతా చెప్పేది ఒకటే, ధర్మాన్ని ఆచరించండి, ఎందుకు అనవసరంగా భూ కబ్జాలు ఇవన్నీ చేయకండి, అన్యాయాలు చేయకండి, ఒకళ్ళ నోటి దగ్గర తీసుకోకండి, మనందరం చచ్చిపోతాం త్వరలో.
మళ్ళీ మా ధర్మంగా ఉంటే మనకి కలికి యొక్క అనుగ్రహం వస్తుంది అని అమ్మా.
ఓకే గురుగారు, నిజంగానే చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.